Praise the Lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, బాగున్నారు కదా? అలాగే ప్రతి ఉదయం లేవగానే దేవుని వాగ్దానాలు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాయి కదండి. మరి ఈ దినము కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? కీర్తనల గ్రంథము 30వ అధ్యాయము 5వ వచన 2వ భాగాన్ని చదువుకుందాం. సాయంకాలం నా ఏడ్పు వచ్చి రాత్రి నుండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రైజ్ the lord అండి. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయకాలమే సంతోషం కలుగుద్దని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జీవితంలో వస్తున్న శోధనలు, బాధలు, ఇరుకులు, కష్టాలు, ఇబ్బందులు, శ్రమలు, నిందలు, మరి ఆర్థిక పోరాటాలు, అనారోగ్య పరిస్థితులు, వీటన్నిటిని బట్టి ఈ కష్టాలు ఎంతకాలం ఉంటాయండి? మరి ప్రతిరోజు కష్టాలే, ప్రతి నెల కష్టమే, ప్రతి సంవత్సరం కష్టమే అని ఒకవేళ బాధపడుతూ కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? ఈ కష్టాలు ఇక తీరవు, ఈ బాధలు తొలగిపోవు, ఈ అప్పులు ఇలాగే ఉంటాయి, ఈ రోగం ఇలాగే ఉంటుంది, ఈ నిందలు ఇలాగే ఉంటుంది, నా జీవితంలో సంతోషం అనేది నేను చూడలేకపోతున్నాను అని బాధపడుతున్నావా? ప్రియ సహోదరి, ఈ రోజున దేవాది దేవుడు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, సాయంకాలం ఏడుపు వచ్చి ఎలా ఉంటుందంటే రాత్రి ఉండిన కదా. ప్రియ దేవుని బిడ్డలారా, రాత్రి అనేది కొంతసేపే. ఖచ్చితంగా రాత్రి తర్వాత ఉదయకాలం మనం చూడగలుగుతాం. అలాగే కష్టాలు మన జీవితంలో వచ్చినప్పుడు ఎప్పుడూ అవి మన జీవితంలోనే ఉండిపోవు. ఆ కష్టాలు తీరి దేవుడు ఖచ్చితంగా మనకు సంతోషాన్ని కలుగు చేయగలిగిన వాడు.
రాత్రి తొలగిపోయి రాత్రి మరి కొద్దిసేపే ఉంటుంది. వెలుగు రాగానే ఆ చీకటి ఉండదు కదా, ఆ రాత్రి ఉండదు. మరి ఉదయమే వెలుగుతో నింపబడతాం. సంతోషం దేవుడు మనకు అనుగ్రహిస్తానని దేవుడు చెప్తున్నారు. నీ జీవితంలో ఉన్న కష్టాలు, శ్రమలు, బాధలు నువ్వేవైతే తొలగిపోవనుకుంటున్నావో అవన్నీ నేను తొలగిస్తాను. నీ జీవితంలో ఆ చీకటి అనేది తొలగిపోతుంది. ఖచ్చితంగా వెలుగు అనేది నేను ఇస్తాను. నీ జీవితంలో నా ఏడ్పును తీసేసి ఖచ్చితంగా నీకు సంతోషాన్ని కలుగు చేస్తానని ప్రభువు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. అన్న తన జీవితంలో మరి బిడ్డలు లేక ప్రతిరోజు ఏడ్చుతూ వచ్చేదంట. చాలా వేదన, చాలా కష్టం. తోటికోళ్ళు చాలా అనేక రకాల మాటలతో హింసిస్తున్నప్పుడు ప్రతిరోజు ఏడుస్తూనే వచ్చేది. అటువంటి హన్న తన జీవితంలో ఒకరోజున షిలోహులో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళి తన బాధనంతా దేవునికి చెప్పుకున్నప్పుడు దేవుడు తన బాధను తీర్చాడు కదా. తన నిందను కొట్టివేశాడు, తన గర్భాన్ని తెరిచాడు. దేవుని బిడ్డలారా, ఆ గొడ్రాలతనం అనేది తీసివేసి, తనలో ఉన్న ఏడుపును తీసివేసి తన కౌగిట్లో చక్కని బిడ్డనిచ్చాడు కదా. తన నింద కొట్టివేయబడింది. అదే హన్న ఒకరోజు ఏడ్చిన హన్న సంతోషంతో తన బిడ్డనెత్తుకొని మరి ఎంతో స్తుతిగానాలు చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తుంది కదా అండి. అదే దేవుడు హన్నా జీవితంలో ఏడ్పును తీసివేసి సంతోషాన్ని అనుగ్రహించిన దేవుడు నీ జీవితంలో ఉన్న దుఃఖాన్ని, ఏడుపును, శ్రమను తీసివేసి నీ జీవితంలో సంతోషాన్ని ఇస్తానని ప్రభు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం నమ్ముతున్నావా నాన్న? ఈరోజు ఏ పరిస్థితిని బట్టి ఏడుస్తున్నావు? నిరుద్యోగ సమస్యను బట్ట, బిడ్డలు లేని పరిస్థితిని బట్ట, అప్పును బట్ట, రోగాన్ని బట్ట, బిడ్డలు మారని రక్షణ లేని బిడ్డలను బట్ట, త్రాగుబోతు భర్తను బట్ట, దేనిని బట్టి ఏడుస్తున్నావు నాన్న? నీ ఏడుపును కొట్టివేసి దేవుడు నీకు సంతోషాన్ని కలుగు చేయబోతున్నాడు. ఈ మాట నమ్ముతున్నావా? నీ పరిస్థితులు అన్నీ మారబోతున్నాయి. నీ దుఃఖం తొలగిపోయి దేవుడు నీకు సంతోషాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నువ్వు రిసీవ్ చేసుకో. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు నీకు ఇచ్చినందుకు యేసయ్యా నీకు thanks అని యేసయ్యకి thanks చెప్పండి. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామా అండి. Thank you Father. పరిశుద్ధుడ, మహోన్నతుడగు దేవా, నీకు వందనాలు. ఈరోజు శ్రేష్టమైన వాగ్దానం ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచావు. నీకు వందనాలయ్యా. సాయంకాలం ఏడ్పు వచ్చి రాత్రి ఉండినా ఉదయకాలమే మాకు సంతోషాన్ని కలుగు చేస్తానన్నా. అవును డాడీ, నాయన కష్టాలు, శ్రమలు, బాధలు, అప్పులు, రోగాలు, నాయన, ఇవి మనిషి జీవితంలో దుఃఖాన్ని కలుగజేస్తున్నాయి. నీ ప్రజలందరూ బాధపడుతున్నారయ్యా, కష్టాల్లో ఉన్నారయ్యా. ఈ వాగ్దానం వింటున్న బిడ్డలు అయ్యా, వారి జీవితాల్లో అప్పులు, అనారోగ్యాలతో, వ్యాధి బాధలతో, నిందలతో, నిరుద్యోగ సమస్యతో నాయన బిడ్డలు లేని పరిస్థితిలో ఏడుస్తూ ఉన్నారేమో ప్రభా. వారందరికీ ఉదయకాలం వాగ్దానం ఇచ్చాం. వారి ఏడుపు తీసివేసి వారి జీవితంలోకి సంతోషాన్ని ఇస్తానన్నావు కదయ్యా. అవునయ్యా, ఒకరి అంగలార్పు నాట్యంగా మార్చగలిగిన గొప్పవాడు నువ్వే. హన్నా జీవితంలో అటువంటి గొప్ప కార్యం చేసావు కదయ్యా. అయ్యా, హన్నా యొక్క ఏడుపును కొట్టివేసి సంతోషాన్ని ఇచ్చిన దేవుడు ఇప్పుడు కూడా బ్రతికే ఉన్నావు. ఈరోజు ఎంతమంది వారికి ఉన్న శ్రమలను బట్టి ఏడుస్తున్నారు, వారి ఏడుపంతా నువ్వు తొలగిస్తున్నందుకు వందనాలు. నజరేయుడైన యేసునామంలో వారి హృదయాల్లో ఉన్న దుఃఖమంతా తొలగిపోవునుగాక, వారికి ఉన్న సమస్యలన్నీ పరిష్కారమగునుగాక, ఆర్థిక ఇబ్బందులన్నీ కొట్టివేయబడును గాక, రోగ కాడి విరిగిపోవును గాక, పాప కాడి విరిగిపోవును గాక, శాప కాడి విర్రగొట్టబడును గాక. అయ్యా, మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి ప్రభా. నాయన, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, భూ వివాదాలన్నీ పరిష్కరించండి ప్రభా. నాయన, వారి దుఃఖమంతా ఇప్పటి వరకు ఏడుస్తూ వచ్చారు, వారి దుఃఖమంతా తొలగిపోయి వారికి సంతోషము కలుగును గాక, వారి పరిస్థితులన్నీ చక్కపరచబడును గాక. తండ్రి, వారి పరిస్థితులన్నీ మీరు చక్కపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. అని ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని నిండుగా బ్లెస్ చేసి వారి ద్వారా మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.